నమస్తే అండి, నేను rajak. వింత ఏంటంటే కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి తెగ ప్రేమ వలకబోసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఎలా నవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఏంది అది, ఏం చెప్పాలనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడాన్ని అంత సంక్షేమం తర్వాత చేసిన తర్వాత కూడా ఓడిపోయిన విధానాన్ని చూసి ఆశ్చర్యపోయినాడట. అదేవిధంగా ధర్మవరంకి సంబంధించినటువంటి కేతిరెడ్డి గారు రోజు ప్రజల్లోనే ఉంటారట. ఆయన ఓడిపోవడాన్ని అసలు ఏమాత్రం కూడా ఆశ్చర్యపోయినాడట. ఎవరు? కేటీఆర్ గారు. ఇది పరిస్థితి ఆయన నిన్న స్టేట్మెంట్లు. అదేవిధంగా pawan kalyan గారు లేకపోతే టీడీపీ అధికారంలోకి వచ్చేది కాదని కొన్ని సన్నాయి నొక్కులు. వింత ఏంటంటేనండి, బేసిక్గా ఈ కేటీ కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీళ్ళ రాజకీయం ఏంటంటే ఎలా ఉంటుందంటే, వీళ్ళ రాజకీయం ఎప్పుడు కూడా ఆంధ్రాల మీద పడి రాజకీయాలు చేసుకోవడమే. నిత్యం ఇదే పరిస్థితి, ఆంధ్రాల మీద పడి రాజకీయాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి గుర్తొచ్చిన ప్రతిసారి ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు, ఆంధ్ర బిర్యానీల గురించి మాట్లాడతారు, ఆంధ్ర ఉలవచారుల గురించి మాట్లాడతారు, ఆంధ్ర ప్రజల గురించి మాట్లాడతారు, ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడతారు. ఇదే కేటీఆర్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఏ స్థాయిలో అభివృద్ధి జరిగిందో కూడా కంపేర్ చేద్దామా అని చెప్పేసి మాట్లాడిన మాటలు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ ఎలా ఉంది, ఎలాంటి కరెంటు కోతలు జరుగుతున్నాయి, తెలంగాణలో ఎలాంటి కరెంటు ఉంటుందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అవమానించిన రోజులు మర్చిపోయినారా? లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి గురించి దేశ దేశం అంతా మాట్లాడింది అనుకోండి, ఈయన స్పెషల్గా మాట్లాడి దానికి కొంచెం ఇంకా హైప్ ఇచ్చినాడు కదా. ఇప్పుడు రోజారెడ్డి గారు బయటకు వచ్చి ఏమని మాట్లాడినారు? ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ చాలా అత్యద్భుతంగా ఉన్నాయి, అసలు దూది పరుపుల్లా ఉంటే మీరు ఏ బండి వేసుకొచ్చినా గతుకులు లేకుండా వెళ్ళిపోవచ్చు, మేము ఒక్కసారి అవసరమైతే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టండి, ఆంధ్ర రాష్ట్రం అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తానని చెప్పేసి రోజారెడ్డి గారు చెప్పినారు. చాలా విమర్శలు చేసినాడు కదా. మరి ఈ రోజున వచ్చి సన్నాయి నొక్కలేంటి? జగన్మోహన్ రెడ్డి గారు అంత సంక్షేమం చేస్తే డబ్బు పంచితే మరి మీరు కూడా గెలవాలి కదా, మీరు పంచలేదా? దళిత బంధు అని చెప్పేసి దళితులకి పది లక్షలు ఇస్తామని చెప్పేసి కొంతమందికి అయితే పంచినారు. గొర్రెలు పంప గొర్రెల పంపకాలు ఏవైతే ఉన్నాయో ఏదో పంచినారు. ఆ తర్వాత రైతు బంధు అని చెప్పేసి రైతులు డబ్బు ఉన్నోడికి లేనోడికి వంద ఎకరాలు ఉన్నోడికి కూడా డబ్బులు పంప పంచినారు. ఎన్ని పంపకాలు పంచలేదు మీరు? వీటి దగ్గర నుంచి మొదలు పెడితే షాదీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డ కిట్టుకు సంబంధించి కావచ్చు, ఎన్ని పంచినారు? అన్ని పంచినా కానీ మరి మీ పరిస్థితి ఏమయ్యా? తెలంగాణలో చివరాఖరికి రెండు ఒక్క లోక్సభ స్థానం కూడా లేదు తెలంగాణలో చూసుకుంటే కే బీఆర్ఎస్ పార్టీకి. సో టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చినారు కదా, అందుకు బీఆర్ఎస్. చివరాఖరికి లోక్సభలో ఒక్క స్థానం కూడా లేదు. మళ్ళీ ఈయన దేశానికి ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి ప్రగల్భాలు పలికేటటువంటి పరిస్థితి అని చెప్పేసి జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు మాట్లాడడం అయితే జరుగుతుంది. బేసిక్గా ఆంధ్ర రాష్ట్ర దుస్థితి గురించి, ఆంధ్ర రాష్ట్ర అధ్వానం గురించి ఆయన ఎలక్షన్స్లోనే వైసీపీ పార్టీ మీద ఆ రోజు కామెంట్లు చేస్తే వైసీపీ వాళ్ళు ఎదురుదాడి చేసినారు. ఈ రోజున బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడు అనుకున్నాం, అధికారంలోకి వచ్చింది అనుకున్నాం. ఏం అధికారంలోకి వచ్చింది? బెదిరింపులు, తిట్లు, ఇబ్బంది క్రియేట్ చేయడాలు, అధ్వానమైన రోడ్లు, ఇన్ని జరుగుతూ ఉంటే ఎవడు చేస్తాడు? ఎవడు ఓటేస్తాడు? ఎందుకు వేస్తారు?
అది పరిస్థితి. సో మళ్ళీ కేతిరెడ్డి గారి విషయానికి వచ్చారా? కేతిరెడ్డి గారు నిజమే ప్రజల్లో అయితే తిరిగినారు, ప్రజల్లో తిరిగినారు, గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరిట రోజు పొద్దున్నైతే తిరిగినారు. మరి అది ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి దాన్ని ఏ విధంగా తీసుకున్నారో మనమైతే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొత్తగా వచ్చి అప్పటికప్పుడు వచ్చినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అభ్యర్థికి పట్టం కట్టినటువంటి ప్రజలు మరి రోజు రోడ్డు మీద తిరిగిన పట్టం కట్టలేదంటే మరి ఆ లోపాలు ఎక్కడ ఉన్నాయో కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. అది పరిస్థితి. ఈ రోజునొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని నేను అనుకోలేదు. మీ నాన్నగారు కూడా చెప్పినారు బస్సులో సాక్షి ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తా, సరే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చేస్తాడని చెప్పేసి నా సిక్స్త్ కాదు సెవెంత్ ఎయిత్ సెన్స్ చెప్పేస్తుందని చెప్పేసి చెప్పినాడు అనమాట. ఎవరో మన కేసీఆర్ గారు. కట్ చేస్తే ఏమైంది, అతి దారుణంగా పదకొండు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా కేటీఆర్ గారు కూడా చెప్పినారులేండి ఎలక్షన్ ముందు ఈసారి వచ్చేస్తున్నామని చెప్పేసి. వీళ్ళు మామూలు కాదండి, కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఆంధ్ర రాష్ట్రం రోజు ఆంధ్ర వాళ్ళ మీద ఒక ఒక రకమైన ప్రోపగాండ సృష్టించినటువంటి ఈ వ్యక్తులు ఆంధ్ర రాష్ట్రంలో ఇలా బీఆర్ఎస్ పార్టీని పెట్టినటువంటి పరిస్థితి. దానికి అధ్యక్షుడిగా నైన్టీ నైన్ టీవీకి సంబంధించినటువంటి ఛానల్కి సంబంధించినటువంటి మరి చైర్మన్ ఏమో ఓనర్ అనుకుంటా తోట చంద్రశేఖర్ గారిని పెట్టినటువంటి పరిస్థితి, ఆయన పెట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు నీవు వచ్చి jagan ఓడిపోతాడని చెప్పేసి అనుకోలేదు. అవును, jagan ఓడిపోతాడని అనుకోలేదు మీరు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చిందని కూడా మీరు అనుకోలేదు. అనుకోనివే జరుగుతాయి కదా, ప్రజలు చెప్తారు కదా, బుద్ధి చెప్తారు కదా ఏ టైం ఏంది కథ అని. సో మనకి అధికారం ఉంది కదా అని చెప్పేసి అహంకారంతో రెచ్చిపోతే ఏం జరిగిద్దో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలంగాణలో చూపించినారు. అలా కాకుండా అధిక ఆంధ్ర రాష్ట్రం విషయానికి వస్తే కనుక మేము అత్యద్భుతంగా డబ్బులు పంపకాలు చేసేసినా మమ్మల్ని అధికారంలో తీసుకొచ్చేస్తారు, మాకు అభివృద్ధి అవసరం లేదు, ఏం అవసరం లేదని చెప్పేసి ఖాళీ కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీని పంపించినట్టు పంపిస్తారనమాట. అది పరిస్థితి. ప్రజల నాడేంది, ప్రజల కథ ఏందని తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలు చేస్తే ప్రజలు తప్పనిసరిగా ఇంటికి పంపిస్తారనే విషయాన్ని మాత్రం రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి.